మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
అనేక సలహాలు, సూచనలు, వాటితో పాటు అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. చాలామంది కొత్త సభ్యులు సభలో ఉన్నారు కాబట్టి మరి మంత్రి గారు సభలో ఒక్కోసారి ఇక్కడ ఒక్కోసారి కౌన్సిల్లో ఉన్నారు, మేము చెప్పింది విన్నారో లేదో అనేటువంటి ఆలోచన, అనుమానం కూడా ఉంటుంది. పూర్తిగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడ పైన గ్యాలరీలోనూ అధికారుల టీంని వేయడం జరిగింది. సభ్యులు చెప్పినటువంటి ప్రతి సమస్యని, ప్రతి సలహాని, ప్రతి సూచనని కూడా నోట్ చేసుకుని శాఖల వారీగా కూడా పొందుపరచడం జరిగింది. అయితే మొట్టమొదటిసారి దాదాపు 30 మంది గౌరవ శాసనసభ్యులు చర్చలో పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహాన్ని చూపినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. కూన రవికుమార్ గారు ప్రారంభిస్తే గౌరవనీయులు జయనాగేశ్వర రెడ్డి గారు, థామస్ గారు, తెనాలి శ్రవణ్ కుమార్ గారు, అరవింద్ బాబు గారు, వాల్మీకి పార్థసారథి గారు, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, కొండ్రు మురళీమోహన్ గారు, ఈశ్వరరావు గారు, విజయ్ కుమార్ గారు, ఏలూరి సాంబశివరావు గారు, ఎంఎస్ రాజు గారు, చదలవాడ అరవింద్ బాబు గారు, కాలవ శ్రీనివాసులు గారు, శంకర్రావు గారు, జయకృష్ణ గారు, మరి ఉపసభాపతి గారు కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. వారితో పాటు జగన్మోహన్ గారు, రమణమూర్తి గారు, బలరామకృష్ణ గారు, రామాంజనేయులు గారు, ప్రశాంతి రెడ్డి గారు, జీవి ఆంజనేయులు గారు, యలమంచలి సత్యనారాయణ చౌదరి గారు, ఈ రోజున జ్యోతుల నెహ్రూ గారు, శిరీష గారు, గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, విష్ణుకుమార్ రాజు గారు, శ్రీమతి మాధవి గారు, శ్రావణి గారు, చివరిగా ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది అధ్యక్ష. వీరందరూ చేసినటువంటి సలహాల్ని, సూచనలు కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది అనేటువంటిది శాసనసభ ద్వారా సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష. ప్రభుత్వం బడ్జెట్లోకి వెళ్లే ముందు, బడ్జెట్ గురించి సమాధానం చెప్పే ముందు, ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 150 రోజుల్లో ప్రభుత్వం చేసినటువంటి, సాధించినటువంటి ప్రగతిని కూడా కొద్ది మాటలు చెప్పాలనుకుంటున్నాం అధ్యక్ష. తొలి సంతకం మెగా డిఎస్సితో 16,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే రకంగా సంతకం పెట్టడం, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన సంతకం చేయడం, మూడో సంతకం పెన్షన్లని ఒక్కసారిగా 4,000 రూపాయలకు పెంచుతూ సంతకం చేయడం, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై, ఐదో సంతకం స్కిల్ సెన్సస్ పై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టడం అధ్యక్ష. మరి ఈ 150 రోజుల్లో ఒకవైపు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిపాలనా యంత్రాంగం మీద అవగాహన పెంచుకుంటూ కొత్త మంత్రివర్గ కూర్పుతో ప్రతి ఒక్కరూ కూడా డెడికేటెడ్గా, కమిట్మెంట్గా పనిచేస్తూ ప్రభుత్వ ఆలోచనల్ని, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని అమల్లో పెట్టే రకంగా తమ తమ శాఖల్లో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. మొదటి నెలలోనే పెన్షన్ని 4,000 రూపాయలు చేయడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో మనం చూసాం అధ్యక్ష, 1000 రూపాయలు పెంచడానికి సంవత్సరానికి 250, 250, 250 అంటూ అదేదో గొప్ప కార్యక్రమం చేసినట్టుగా సాగదీశారు అధ్యక్ష. 2014-19 మధ్య 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2000 రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. ఇవాళ 4000 రూపాయలు చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే అన్నటువంటి సందర్భంగా చెప్తున్నా అధ్యక్ష. మరి అన్నా క్యాంటీన్లను 175 ప్రారంభించడానికి ఏర్పాటు చేసి ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లని అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని పేదల ఆకలిని తీర్చడానికి కూడా ఈ ప్రభుత్వం వెంటనే కార్యాచరణ ప్రారంభించింది అధ్యక్ష. దీపం పథకం కింద ఏదైతే మా ఎన్నికల్లో సూపర్ 6 కింద మేము ప్రమాణం చేశామో, ప్రామిస్ చేశామో దాన్ని అమలు చేయడానికి 3 ఉచిత సిలిండర్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పండుగలాగా మహిళలు ఆ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి మాత్రం సూపర్ 6 అమలు ఇంకా ప్రారంభం కాలేదు, ప్రారంభం కాలేదు అంటూ మా ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడో ప్యాలెస్ లో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది అధ్యక్ష. మరి గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలని నిర్వీర్యం చేస్తే దాదాపు 1450 కోట్ల రూపాయల్ని గ్రామ పంచాయతీలకు, 300 కోట్లని మన మున్సిపాలిటీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వాళ్ళ పార్టీకి చెందినటువంటి సర్పంచులు ఉన్నా కూడా వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా మనసొప్పలేదు అధ్యక్ష. ప్రజాస్వామ్య పరిరక్షణలో తెలుగుదేశం పార్టీ గ్రామాల్ని బలోపేతం చేయాలి అని వైఎస్ఆర్ సిపి నా తెలుగుదేశం అన్న చూడకుండా వాటికి డబ్బులు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. మరి అట్లనే ఇసుకని ఉచితం చేయడం జరిగింది అధ్యక్ష. నీరు చెట్టు బకాయిల్ని 200 కోట్ల రూపాయల పైగా ఉన్నటువంటిది విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం అధ్యక్ష ఏ స్థాయిలో అంటే అధ్యక్ష, చిన్న పిల్లలకు సరఫరా చేయాల్సినటువంటి పౌష్టికాహారం ఏదైతే ఉందో చిక్కీల బకాయిల అధ్యక్ష. నేను లక్షల కోట్ల గురించి వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు కాదు అధ్యక్ష, చిన్న పిల్లలకు పెట్టేటువంటి ఆహారం చిక్కీల బకాయిలు 175 కోట్లు సంవత్సరాలుగా పెండింగ్ పెట్టింది అధ్యక్ష. నారా లోకేష్ గారు మంత్రి అయిన వెంటనే ఫస్ట్ రిక్వెస్ట్ ఆయన నుంచి వచ్చింది, మాకు ఆ బిల్లులు రిలీజ్ చేయండి, చిన్న పిల్లల్ని కూడా ఇబ్బంది పడుతున్నారు, ఏ శాఖని కూడా చూడకుండా ఎవరికి ప్రాధాన్యత అనేటువంటిది ఇవాళ మా ప్రభుత్వం డిసైడ్ చేసుకున్నాం అధ్యక్ష. మరి రోడ్డు రహదారులు ఏవైతే దయనీయమైన స్థితిలో ఉన్నాయో నవంబర్ 1 నుంచి డిసెంబర్లోగా ప్రారంభించాలని ఇప్పటికే 800 కోట్ల రూపాయలు దానికోసం విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. ఆర్ఎన్బికి మొత్తం 1200 కోట్లని ఇప్పటిదాకా విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. బకాయిలు పేరుకుపోయినటువంటి బిల్లులు పెండింగ్ ఉంటే, కాంట్రాక్టర్లు ముందుకు రానటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళల్లో ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం ఈ ప్రభుత్వం అతీతంగా అందరికీ కూడా విడుదల చేస్తుంది అని చెప్పడం కోసమే ప్రతి ఒక్కరికి కూడా బకాయిలు విడుదల చేయడం ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు రావడము అని అంటే మర్చిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. 5 సంవత్సరాల్లో ఈ నెలలో ఏదో ఒక రోజు వస్తుంది అనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని నెల 1వ తారీఖున జీతం అందించేలాగా చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. అట్లానే 1వ తారీఖునే ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులందరికీ కూడా బాసటగా నిలిచేందుకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది అధ్యక్ష. మరి ఇవే కాకుండా అధ్యక్ష, ఈ 150 రోజుల్లోనే కేంద్రంతో మాకున్నటువంటి అనుబంధం వల్ల, ఈ ఎన్డీఏలో భాగస్వామ్యం అయినందువల్ల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి విభజన చట్టం ద్వారా రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో 15,000 కోట్ల రూపాయల్ని అమరావతికి గ్రాంట్ గా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇది అప్ప గ్రాంట్ అనేటువంటిది అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు అధ్యక్ష. తొందరలోనే వీటన్నింటికీ కూడా ఇది గ్రాంట్ అప్ప అనేటువంటిది కూడా కేంద్ర ప్రభుత్వమే స్పష్టత ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ లేవనెత్తేటువంటి నాయకులకు చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. దాంతోపాటు పోలవరం అధ్యక్ష, 5 సంవత్సరాలు ఈ శాసనసభలో పోలవరం మీద గడువుల మీద గడువులు పెడుతూ సాగిపోయారు అధ్యక్ష. పోలవరంలో మాత్రం ఒక ఇటుకను కూడా పేర్చలేకపోయినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 12,500 కోట్ల రూపాయల విడుదలకు కేంద్ర ప్రభుత్వ అనుమతిని సాధించుకున్నాం అధ్యక్ష. ఇది చంద్రబాబు నాయుడు గారి పాలన, గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు తేడా అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఢిల్లీకి వెళ్ళారు అని అంటే మీరు మీ కేసుల కోసమో మీ అవసరాల కోసమో తప్ప ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు అన్నటువంటిది ఈ 5 నెలలు జరిగినటువంటి పాలనలోనే కళ్ల ముందు కనపడతా ఉంది అధ్యక్ష. దీంతో పాటు కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు, కడప జిల్లాలోని కొప్పర్తి పారిశ్రామిక పార్కులకు 25,000 కోట్ల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వంతో మంజూరు చేయించుకోవడం జరిగింది అధ్యక్ష. పారిశ్రామిక వేత్తల్ని ఈ రాష్ట్రం వైపు మళ్లించడానికి దేశ స్థాయిలో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ పార్కులు ఏర్పాటు చేయడానికి కేంద్రం సహకారంతో ఇవాళ ఈ రెండు దగ్గరల పాటు ఇంకా విశాఖపట్నం చెన్నై కారిడార్లను మరో 5 కారిడార్లకు కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అధ్యక్ష. రైల్వే జోన్ మీద కూడా భూమి పూజకు త్వరలోనే ఏర్పాట్లు చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. మరి ఇవి కాకుండా జాతీయ రహదారుల అధ్యక్ష, 55,000 కోట్ల విలువైన జాతీయ రహదారులని కేవలం 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసేలాగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కలిసి ప్రణాళికలు రచించారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ గా ప్రతి రోడ్డు గురించి ఆయన ఫైల్ తీసుకుని నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ప్రతి రోడ్డు మీద వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని తొలగించి ఈ వేగానికి కారణమయ్యారు అధ్యక్ష. తప్పకుండా దీంతో పాటు మరో 70,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టుల్ని అనుమతి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒకవైపు అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని సరిదిద్దుతూ అవగాహన చేసుకుంటూ మరోవైపు ఢిల్లీలో తమ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఒక్క నిమిషం నిద్రపోకుండా, ఒక నిమిషం వెనకున్నటువంటి వాళ్ళని నిద్రపోనీయకుండా పరుగులు పెట్టిస్తూ, యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తూ ఈ లక్ష్యాన్ని, ప్రజలు మన మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మనం వమ్ము కానీయకూడదు. ఎన్నో కష్టాలున్నాయని భయపడుతూ కూర్చుంటే ఆ సమస్య మనల్ని మింగేస్తుంది. ఆ సమస్యకి ఎదురొడ్డి సమస్యని పరిష్కరించాలి అని మమ్మల్ని అందరినీ ధైర్యాన్ని నింపుతూ, స్ఫూర్తిని నింపుతూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపిస్తూ ఉన్నారు అధ్యక్ష.